ఈ రోజు ఉదయం 11:30 రాజ్భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రులు కలవనున్నారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ, ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, బీసీ ఎమ్మెల్యేలు, అఖిలపక్ష పార్టీల నేతలు గవర్నర్ ను కలవనున్నారు. గవర్నర్ తో సమావేశానికి హాజరు కావాల్సిందిగా ఇప్పటికే అఖిలపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, ఎంఐఎం పక్ష నేతలకు లేఖ రాసిన మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా ఆయా పార్టీలకు అందించారు. స్థానిక సంస్థల్లో ఉన్న 50% నిబంధన ఎత్తివేస్తూ బీసీలకు రిజర్వేషన్లు పెంచుతూ శాసనసభలో ప్రవేశపెట్టిన పంచాయతీరాజ్ సవరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందిందని, మూడ్ ఆఫ్ హౌస్ పరిగణలోకి తీసుకొని బీసీలకు రిజర్వేషన్ల పెంపు బిల్లును ఆమోదించాలని గవర్నర్ను అఖిలపక్ష నేతలు కోరనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ దీప్త, ఇవాళ బీసీ మంత్రులు వారితో పాటుగానే అఖిలపక్ష నేతలు అందరూ కలిసి కూడా నిన్న అసెంబ్లీలో పాస్ అయినటువంటి చట్ట సవరణ బిల్లుకు ఆమోద ముద్ర వేయాలంటూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలవబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి ముందుగానే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటికే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అపాయింట్మెంట్ కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఉదయం 11:30 రాజ్భవన్ కు చేరుకొని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో అటు బీసీ సంఘాల నేతలు, వీరితో పాటుగానే అసెంబ్లీలో ఉన్నటువంటి ఎల్పీ నేతలు, వివిధ రాజకీయ పక్షాల ఎల్పీ నేతలు, వారితో పాటుగానే బీసీ మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్, వాకిటి శ్రీహరి ముదిరాజ్, కొండా సురేఖ, ప్రభుత్వ విప్పులుగా ఉన్నటువంటి బీసీ నేతలు ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్యతో పాటుగానే బీసీ ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్సీలు కూడా ఒక బిల్లుకు ఆమోదముద్ర వేయాలంటూ కూడా గవర్నర్ను కోరనున్న అటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు ఇప్పటికే అన్ని రాజకీయ అసెంబ్లీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలైనటువంటి టీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం, సిపిఐ నేతలకు పొన్నం ప్రభాకర్ నేరుగా కలిసి ఈ యొక్క ఆహ్వానాన్ని కూడా వారికి చేరవేశారు. మరోవైపు ప్రత్యేకంగా లేఖలను కూడా అటు బీఆర్ఎస్ పక్ష నేతగా ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేత kcr తో పాటు కానీ బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అటు ఎంఐఎం నేతగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ, కూనంనేని సాంబశివరావులకు ఇప్పటికే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రత్యేకంగా లేఖలను కూడా రాసినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న అసెంబ్లీలో పాస్ అయిన అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి ఈ యొక్క బీసీలకు స్థానిక సంస్థల్లో 50%, 42% రిజర్వేషన్ పెంచుతూ తీసుకున్నటువంటి చట్ట సవరణ బిల్లు కావచ్చు, మరోవైపు గతంలో ఉన్నటువంటి 50% రిజర్వేషన్ సీలింగ్ ను కూడా ఎత్తివేస్తూ కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో కూడా దానికి కూడా ఆమోద ముద్ర వేయాలనేటువంటి కూడా అటు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కోరబోతున్నారు. అందుకు సంబంధించి ఇప్పటికీ 11:30 బీసీ మంత్రులు, అన్ని రాజకీయ పక్షాల నేతలు, ప్రజా సంఘాలు, బీసీ సంఘాల నేతలు, విద్యార్థి సంఘాలు కూడా ఇందులో ఆయా నేతలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలనేది పొన్నం ప్రభాకర్ గౌడ్ కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇప్పటికే మూడ్ ఆఫ్ హౌస్ లో కూడా అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా ఈ యొక్క బిల్లుకు మద్దతు తెలిపిన నేపథ్యంలో కూడా మూడ్ ఆఫ్ the house పరిగణలోకి తీసుకొని బీసీ రిజర్వేషన్ పెంపుకు గవర్నర్ వెంటనే ఆమోద ముద్ర వేయాలనేది కూడా కోరబోతున్నారు.
Right Raju, thank you.